Hi friends, this is Apaji Akiri. Welcome back to Telugu Icon channel. Dear friends, ఈరోజు మనం ఈ వీడియోలో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ పరీక్షా షెడ్యూల్ని విడుదల చేసింది. అంటే junior engineer, assistant loco pilot, next technician, అదేవిధంగా RPF SI ఎగ్జామ్స్కి సంబంధించి పరీక్షల షెడ్యూల్ని విడుదల చేసింది. ఆ వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, కాబట్టి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియో వివరాలకు వెళ్ళిపోతాం. Dear friends, railway recruitment board మనకి అసిస్టెంట్ లోకో పైలట్ ఎగ్జామ్కి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి నవంబర్ 25 నుంచి నవంబర్ 29 వరకు నిర్వహిస్తున్నట్లు ప్రకటించింది. So assistant loco pilot exam November 25 నుంచి 29 వరకు జరగనుంది. నెక్స్ట్ RPF SI exam అనేది డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు జరగనుంది. నెక్స్ట్ జూనియర్ ఇంజనీర్ ఎగ్జామ్ అనేది డిసెంబర్ 6 నుంచి డిసెంబర్ 13 మధ్య జరగనుంది. ఇక టెక్నీషియన్ ఎగ్జామ్ అనేది డిసెంబర్ 16 నుంచి డిసెంబర్ 26 మధ్య నిర్వహిస్తున్నట్లు RRB ప్రకటించింది. సో ఫ్రెండ్స్, కాబట్టి నవంబర్ నుంచి డిసెంబర్ వరకు కూడా రైల్వేకి సంబంధించిన పరీక్షలు జరగనున్నాయి. చాలామంది ఎక్కువగా ITI చేసిన అభ్యర్థులు అసిస్టెంట్ లోకో పైలట్ ఎగ్జామ్స్కి, అదేవిధంగా టెక్నీషియన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వారందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే పరీక్ష షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఇక ఎగ్జామ్స్ అనేవి దగ్గర పడినట్లే. మీకు టైం అనేది చాలా తక్కువగా ఉంది. మీరు మీ ప్రిపరేషన్ని కొంచెం వేగవంతం చేయండి, కొంచెం హార్డ్ వర్క్ చేయండి. ఎందుకంటే ఈ రైల్వే ఎగ్జామ్స్ అన్నీ కూడా అర్థమెటిక్ రీజనింగ్ మీద ఎక్కువ బేస్ అయి ఉంటుంది. కాబట్టి వాటి మీద ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు స్పీడ్ అండ్ యాక్యురసీ అనేది మీకు అవసరం, చాలా అవసరం. కాబట్టి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. అదేవిధంగా చాలామంది అభ్యర్థులు గ్రూప్ డి రైల్వేకి సంబంధించిన గ్రూప్ డి పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గ్రూప్ డికి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, గ్రూప్ డికి సంబంధించిన నోటిఫికేషన్ భారీ పోస్టులతో, ఎక్కువ పోస్టులతో నోటిఫికేషన్ అయితే రానుంది. ఆ నోటిఫికేషన్ కూడా నవంబర్ డిసెంబర్లో విడుదలయ్యే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, కాబట్టి ఇది రైల్వే రిక్రూట్మెంట్ బోర్డుకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని అప్డేట్స్తో మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay friends, thank you, bye.